భువనగిరి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఆశలు రోజురోజుకు సన్నగిల్లిపోతున్నాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ఇందుకు కారణం ఆ పార్టీకి ప్రధాన బలంగా ఉన్న ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని మున్సిపాలిటీల ముఖ్య నాయకులు తమ కార్యకర్తలతో కలిసి ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రధాన అనుచరుడు వడ్డేపల్లి విజేందర్ రెడ్డి బీఆర్ఎస్ కు రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇందుకు ప్రధాన కారణం నియోజకవర్గం తాజా మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, అతని తనయుడు ప్రశాంత్ రెడ్డి మున్సిపల్ కౌన్సిలర్ల పట్ల, నాయకుల అనుచరుల పట్ల చిన్నచూపు చూడడమే అని పలువురు ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. పార్టీ నిర్వహించే పార్లమెంట్ ఎన్నికల సమావేశం, ప్రచార కార్యక్రమంపై కూడా ఎలాంటి ఖచ్చితమైన దిశానిర్దేశం చేయకపోవడం లాంటి సమస్యలతో విసిగిపోయి ప్రధాన నాయకులు బీఆర్ఎస్ పార్టీకి స్వస్తి పలకడానికి కారణమని తెలుస్తోంది.
పెద్దంబర్పేట మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో నాలుగో వార్డు నుంచి వివిధ కాలనీల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రంగన్న గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. అలాగే మాజీ కోఆప్షన్ మెంబర్ సత్తర్ గారు, అలాగే ఇటుకల మహేందర్ రెడ్డి గారు, మా బ్యాంక్ డైరెక్టర్, వీరందరూ కూడా పార్టీ సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలను చూసి, ఆరు గ్యారంటీలు అభివృద్ధి అన్ని చూసి కూడా పార్టీలో చేరడం జరిగింది. ఈ వివిధ కాలనీ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇదే ఐక్యతను ముందుకెళ్తూ మన రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకొని మరొకసారి భువనగిరి అడ్డ మీద కాంగ్రెస్ పార్టీ హవాని మరొకసారి నిరూపించాలని కోరుకుంటున్నాను. దానికి మనందరం కూడా ఇదే ఐక్యతను ముందుకెళ్ళి అందరం కూడా చేతి గుర్తుపై ఓటేసి మరొకసారి గెలిపించాలని కోరుతున్నాను. అలాగే ఇక ముందు కూడా మన సంక్షేమ పథకాలన్నీ రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. దానికి అందరూ కూడా ప్రజలు ఇంకా కూడా చాలా మంది ఆకర్షితులై ఇంకా కూడా పార్టీలో ఇంకా ముందు చేరుతారని చేర చేరబోతారని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రోగ్రామ్కి ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి పార్టీ సీనియర్ నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
ఈరోజు నాలుగో వార్డు నుండి వడ్డేపల్లి విజేందర్ రెడ్డి విద్య గారికి కాంగ్రెస్ పార్టీలో స్వాగతం పలుకుతున్నాము. అలాగే కోఆప్షన్ మెంబర్ సత్తర్ గారికి, అలాగే మహేందర్ రెడ్డి గారికి స్వాగతం. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము అన్నగారిని చాలా రోజుల నుంచి వెళ్ళి అడుగుతున్నాం, కానీ ఈరోజు రావడం మాకు సంతోషం, హ్యాపీ ఉంది. మేము ఈ ఈ అసెంబ్లీ అదే మన లోక్ పార్లమెంటు ఎలక్షన్లో మన విజయ్ మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకుంటామని, ఈ రంగన్న ఆధ్వర్యంలో గెలిపిస్తామని ఈ ఇంతటితో.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, జై గుర్తుకే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.